జరిగింది ఇలా వాస్తవం అది. ప్రతిదీ ఏమవుతుందంటే ఎలక్షన్ వచ్చే వరకు మరి రాజకీయ నాయకులను ఉపయోగించుకొని ఇవాళ ఓట్లు వచ్చేసరికి కొంత పర్సెంట్ తగ్గిన విషయం వాస్తవమే. అందుకు నేను కూడా చింతిస్తున్నా. ప్రతి చోట జరిగింది ఆ విషయం. మరి నాయకుల లోపమా లేకపోతే మరి కార్యకర్తల లోపమా అదైతే మేము గుర్తించవలసి ఉంటుంది. అలాగే సార్, ఇప్పటి వరకు ఏ శాసనసభ్యులు కూడా ఆదివాసీ గ్రామాలను గుర్తించలేకపోయారు. అలాంటిది ఒక మారుమూల ప్రాంతమైన చిత్రవేణిగూడెం గ్రామాన్ని ఇవాళ పైలట్ విలేజ్గా ప్రకటించి ఒక డెబ్బై నాలుగు ఇళ్ళు మంజూరు చేసిన ఘనత సార్కే దక్కుతుంది. అంటే ఖచ్చితంగా ఆదివాసుల గూడెలలో చాలామంది ఇవాళ పూరి గుడిసెలలో ఉంటూ మరి ప్రతిసారి వచ్చినప్పుడల్లా సార్కు చెప్తుంటే, సార్ మా గ్రామంలో చాలా ఇళ్ళు లేవు సార్, చూస్తున్నారు కదా, దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఒక నిర్మాణం, ఒక గ్రామం, ఒక గృహం కూడా నిర్మాణం కాలేదు. అలాంటి మరి సార్ను ఎంతో రిక్వెస్ట్ చేస్తే ఇవాళ సారు మరి ఖచ్చితంగా ఎక్కడికి కావాలంటే చిత్రవేణిగూడెమే పల్లె గ్రామంగా ప్రకటించినందుకు ఇవాళ వారికి సార్కు మరి మా గ్రామం తరఫున కూడా వాస్తవానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే అలాంటి ప్రయత్నమే మరి ఆదివాసీ గూడెమైన మంగళకు కూడా కేటాయించినట్టయితే ఇంకా సంతోషపడతాను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను సార్. ఇక్కడ కూడా చాలామంది ఆదివాసులు అంటేనే వాస్తవానికి వెనుకబడిన వాళ్ళు ఏం అమాయకులు సార్, ఖచ్చితంగా ముందుకు వచ్చి కొట్లాడే పరిస్థితులు లేరు. వాస్తవానికి వాళ్ళ లోపల ఎంతో ఆకాంక్ష ఉన్నప్పటికీ బయట చెప్పలేకపోతున్నారు సార్. దాన్ని గుర్తించి ఇవాళ మీరు డాక్టర్ కాబట్టి ఎవరి దగ్గర ఏ ఏ ప్రాబ్లం ఉందని తెలుసుకొని మీరే ఖచ్చితంగా వాళ్లకు సమకూరుస్తారు కాబట్టి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నారు సార్.
అంటే మన మండలంలో ఇంతకుముందు చిన్న కొల్వాయి, చిత్రవేణిగూడెం, కంజనకుంట అయినప్పుడు ఇక్కడ వాళ్ళు కావాలని అడగలే అప్పుడు అసలు. అట్లే ఇందిరానగర్, నర్సీరాపల్లి వాళ్ళు అడగలే. వాళ్ళందరి అయిపోయిన తదుపరి ప్రొసీడింగ్ వచ్చిన తదుపరి మావి కావాలని కొత్తగా అప్పుడు అడిగారు కాబట్టి అప్పుడు లేకుండే. తదుపరి ఈ రెండు గ్రామ పంచాయతీలు కావడానికి సార్ బాగా ప్రయత్నం చేసి ఈరోజు మన మండలంలో పిలిపించారు. మన జగి జగిత్యాల జిల్లాలోనే కొత్త గ్రామ పంచాయతీలు ఎక్కడ కాలేదు. ఒకటి ఎక్కువ అయింది, ఒకటి మూడే కొత్త గ్రామ పంచాయతీలు అయినాయి. దాంట్లో రెండు మండలంలో సార్ ప్రయత్నం చేసి ఇప్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే నరేందర్ గారు బాగా చెప్పింది, ఎందుకంటే సార్ ఏ పని అయినా కూడా మంగళకు శాంక్షన్ చేయడం జరిగింది, పనులు కూడా చేసుడు జరిగింది. అట్లే మండలంలో కూడా అన్ని గ్రామాల్లో కూడా మండల అభివృద్ధి కొరకు ఛాయాశక్తుల సార్ కృషి చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎవ్వరు ఏమనుకోకపోతే ఒక ఒక ముచ్చటైనా మాట్లాడతారు.
మంగళ గ్రామానికి అడిగిన పనులన్నీ సారిస్తుండ్రు. కానీ ఎన్నికలు వచ్చే వరకు మాత్రం అందరూ ఎందుకో మర్చిపోతున్నారు. మీకు పనులు అడిగిన నరేందర్ని మర్చిపోతున్నారు, పనులు చేయించిన సార్ని మర్చిపోతున్నారు. ఏమనుకోకపోతే అని మొదలు చెప్తున్నారు. అందుకొరకు ఇప్పటికైనా కూడా మీరు ఎవరు పని చేసిండ్రు, ఎవరు అది చేస్తున్నారు అని ఆలోచించి వచ్చే ఎన్నికలలో అయినా కూడా సార్ను దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ప్రత్యేకించి కోరుతా ఉన్నా. ఎందుకంటే పని చేయించుకొని మర్చిపోతే లక్షణాలు కాదు, మంచిది కాదు నా అభిప్రాయం అయితే నేను చెప్పేది. అందుకొరకు ఏదేమైనా మీకు ఏ అవసరం ఉన్నా కూడా సార్ పనిచేయాలనుకున్నారు, మేమందరం కూడా మీ ఎంత ఉన్నాం కాబట్టి ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ గోండగూడెం నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
గుర్తు చేసేది ఏంటంటే ఎప్పుడో రాజకీయాలకు కాదు, ఆనాడు రాజకీయాలు లేనినాడు ముప్పై ముప్పై ఐదేళ్ల కింద మా మహిళా అక్క ఉన్నారు, అప్పుడు వచ్చి ఇక్కడ క్యాంపు పెట్టినా అని చెప్పి తెలియజేస్తున్నారు. రావడానికే భయపడుతున్నారు మంగళకు. అప్పుడు వచ్చి ఇక్కడ డాక్టర్లందరినీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున క్యాంపు పెట్టినప్పుడు రత్నాకర్రావు గారు ఉండి వారు కూడా వచ్చారు, పెద్ద పెద్ద పోలీస్ అధికారులు వచ్చారు. ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. మరి ఆ ఫోటోలు ఎక్కడన్నా మరి ఉన్నాయో లేవో సారంగాపూర్ స్టేషన్లో అన్నయ్యనే ఉండి ఉండొచ్చు. మరి కూడా మంజూరు వచ్చింది, అది మంజూరు వచ్చింది. రంగసాగర్ మంగళ రంగసాగర్ మంగళ రోడ్డు మంజూరు వచ్చింది. టెండర్ కూడా టెండర్ కూడా అయింది టెండర్ కూడా అయింది. కొద్ది వెనకన ఉందో తప్పకుండా అవుతుంది. కాంట్రాక్టర్ కూడా వచ్చింది. ఆ కాంట్రాక్టర్ల పేర్లు ఇక్కడ నేను చెప్పడద్దు. ఏ చిన్న యువకుడు ఉన్నాడు, దాన్ని చెప్తాడు, కొత్తగా వచ్చాడు, తప్పక చేయిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గుడికి ఇరవై లక్షల రోడ్డు పూర్తయింది. ఒకసారి ఆ రోడ్డు చూద్దాం. ఆ తర్వాత ఎస్సీ కాలనీకి ఇరవై లక్షలు మంజూరు చేసాం. అతి త్వరలోనే మన ఎస్సీ కాలనీలో కూడా రోడ్లు వేయించుకుందాం. మిగతా వాళ్ళు వేసిన వాళ్ళు కూడా ఉందాం. ఇప్పుడు నా ఎలక్షన్లు లేవు, ఇంకా బాగా రోజులు ఉన్నాయి. కానీ మీరు అందరూ నాకు ఇట్లా అండగా ఉంటే ఈ మూడున్నరేళ్ళు ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని తప్పకుండా మన ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరగా ముగించే ముందు రోళ్లవాగు ప్రాజెక్టుకు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసిందని వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు. మండల నాయకులు అందరూ ఉన్నారు, వినాలి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికే మళ్ళొక్క ఇరవై కోట్ల రూపాయలు కూడా కాంట్రాక్టర్ చెల్లించినాం. ఒక్కనే కాదు, ఇద్దరు ఒకప్పుడు ఇరవై కోట్లతో బ్రిడ్జ్ అంతా చెప్పుకున్నారు. దానికి నిధులు సరిపోయే పరిస్థితి లేదు, ఇంకా పెరిగింది ఖర్చు. అది కూడా తర్వాత ఇస్తామని చెప్పి రివైజ్ ఎస్టిమేట్ కూడా చేసాం. ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా దాదాపు దగ్గరకు వచ్చింది. జాగ కూడా వేరే కాడ ఇచ్చేది వచ్చింది. షటర్లు పెట్టాలి, అది చేసే కార్యక్రమం వర్క్ నడుతుందా, అది కూడా తప్పక జరుగుతుంది. మొన్న కూడా నేను మంత్రి గారిని కూడా కలిసి వచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా మొన్న కూడా పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఈ మధ్య కాలంలో కూడా కలిసి ఒకటే ఒక మాట చెప్పిన, సార్ నేను నీ దగ్గర గూకే రాను, నా కాలువలతో బాగా పని లేదు. ఆనాడు ఎస్ఆర్ఎస్పికి వెళ్ళి మొదలు పెడితే నీ మంగళ దాకా కాలువలు తవ్వినాడు మా తాతనే మంత్రి అని చెప్పిన. చొక్కారావు గారే కాలువల మంత్రి ఉండే. ఇక్కడ కాకుండా జగిత్యాల పొట్టు పొట్టు వేసారు. ఒక్క వాళ్ళకట్టు కూడా ఇంకోళ్ళకి మేయట రాలే. అటు గాంధీ నగర్కి వెళ్ళి టీఆర్ఆర్.
అన్ని కులాలు అన్ని మతాలు నూట నాలుగు బూతులు జగిత్యాల చుట్టూ ఉంటాయి. ఒక్క దాంట్లో కూడా నాకంటే కొట్టరాల పెద్ద పెద్ద దూలక అన్నతడ నాకంటే తక్కువనే వేసారు జగిత్యాల చుట్టుపక్కల. ఇక్కడ తక్కువ వేసినందుకు నేనేం బాధపడతలేదని మీకు అర్థమైంది కదా. ఇవాళ వచ్చినా ఇవన్నీ చేస్తున్నట్టే ఇన్ని కోటి రూపాయలు ఇచ్చిన, ఎటు చూసినా సీసీ రోడ్లు చేసాం, గ్రామ పంచాయతీ చేసాం, మనం మళ్ళీ ఇక్కడ చేసుకుంటాం. అన్ని విషయాలలో రేపటి నాడు ఏదైనా దవాఖాన కూడా కట్టిస్తా. స్కూల్ది నాకు బాగా బాధ ఉన్నది, మన ఎస్టీ స్కూల్ది, అది కూడా నేను బాగా తిరుగుతున్నా, తప్పకుండా చేస్తాం. ఇంతకుముందు చెప్పిన ధనిక రాష్ట్రం పోయి అప్పుల రాష్ట్రం అయింది, ఉన్నదానికే లేదు. ఎవరు చేసింది ఏంటంటే ఇక మళ్ళా వాగు దాటినాక తెప్పదలు చేసిందంటే నేను తిట్టద్దు, ఎందుకంటే అంతకుముందు అటే ఉంటుంది. ఇప్పుడు పనులు కావాలని ఇటు వచ్చినాం, ఎవడు ఏమనుకోని వచ్చినాం. ఎందుకంటే అందరూ చేసేటి. అంతకుముందు మాది కత్తని మేము చేస్తామని చెప్పి ఎంతమందిని గుంజుకోలేదా? శ్రీనివాస యాదవ్కి పెడితే దయాకర్ రావు దానిక, సబితా ఇంద్రారెడ్డికి పెడితే సుధీర్ రెడ్డి దానిక, వనమా వెంకటేశ్వర దానిక గుంజుకోలేదా? అటు కాంగ్రెస్కు, తెలుగుదేశంకు, వైఎస్ఆర్సీపీకి, బహుజన్ సమాజ్ పార్టీకి గెలిచిన వాళ్ళు కమ్యూనిస్టులను కూడా గుంజుకున్నారు. అందుకు మాది కత్తే పని చేస్తామని గట్లనే రేవంత్ రెడ్డి గారిని తాతోటి ఉంటే పని చేస్తా అన్నాడు, సార్తోటి ఉంటున్నా పని చేస్తున్నారు. జై తెలంగాణ. నియోజకవర్గంలో బతుకున్న వాళ్ళ పెద్ద నాయకులల్లా ఎక్కువ మంది కంటే ముందు నేను ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొన్నాను. ఆనాడు ఇక్కడికి రావాలంటే రావాలంటే భయపడే కాలంలో ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎస్పీ ఉన్నప్పుడు, మధుసూదన్ రెడ్డి గారు ఓఎస్డీ ఉన్నప్పుడు సైకిల్ మోటార్ మీద వచ్చారు ఇక్కడ. రత్నాకర్రావు గారు మంత్రి గారు అప్పటికి శాసనసభ్యులు. ఇక్కడే స్కూల్లో జిల్లాలోనే అత్యంత చివరి గ్రామం గంగోటక అని చెప్పి హెల్త్ క్యాంపు ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. అప్పుడు ఒక డాక్టర్గా, ఇంతకుముందు మా హెల్త్ డిపార్ట్మెంట్ తమ్ముడు చెప్పినట్టు ఒక డాక్టర్గా ఆనాడే వచ్చి ఇక్కడ సేవలు అందించిన అవకాశం నాకు కల్పించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ రాజకీయాలకు వచ్చి అంతవరకు పది పదకొండు ఏళ్ళు. నేను చెప్పేది ముప్పై ఏళ్ళ కింద ముచ్చటే చెప్తాను. ముప్పై కాదు ముప్పై ఐదు ఏళ్ళ కింద ఆత్మకూరు తండాలు కావచ్చు, ఏం ఏం వెంకట్రావుపేట తండాలలో కావచ్చు, సేవా కార్యక్రమాలు చేసాం. దాంట్లో ఈ మంగళ ఒకటి. అప్పుడు లక్ష్మీ వీళ్ళంతా యువకులు, అప్పుడు పెద్దలు రామచంద్రరావు గారు కూడా ఉండ్రి. చాలా కొద్ది మందే ఉంటారు మాకు ఈ గంగరాజవాసటోళ్ళు, కొద్ది మందే ఉంటారు. ఇక ఇప్పుడు మాట్లాడేటోళ్ళు అప్పుడు ఈ పక్కకు రానే రాలేదు, జైతల కూర్చొని రోజు మాట్లాడే పెద్ద పెద్ద లీడర్లు. అప్పటికెళ్ళి ఉన్నాం, చేసాం. తర్వాత రాజకీయాలకు వచ్చి కొద్ది ఓట్లతో ఓడిపోయినాం. జగిత్యాలలో అప్పుడు కూడా నాకే ఎక్కువ ఓట్లు వేసారు పడ్డాల్లో కూడా ఓడిపోయినప్పుడు. కానీ దూరం దూరం గ్రామాలలో రకరకాల పుకార్లు పుట్టించి ఇక పాపం అంతకుముందు ఓడిపోయినంటే ఒకసారి వారేసారు, అయిపోయింది, నడుతూ ఉంటుంది. అయినా నేను ఎక్కడ ఇంకా రాలే. ఓ సిమెంట్ రోడ్ మంజూరు అయిందంటే అప్పటికి రాజకీయాలకు రాలే. లక్ష్మణరావు గారు తండ్రి జనార్దనరావు సార్ అప్పుడు బతికుండు, ఒక మాట చెప్పిండు, ఆ ముద్రా సంఘం వాళ్ళు ఊరికి అడుగుతుంది అక్కడ రోడ్, ఇక్కడ ఉన్నారా ముదిరాజులు ఎవరైనా, వాళ్ళకి చెప్పుర్రి రోడ్ వేయించంటే. ఆ కాలంలో రామచంద్ర నాకు చెప్పి ఐదు లక్షల రూపాయలు రోడ్ వేయించేసి అప్పుడు.